మాగుంట లేఅవుట్లోని హెచ్ఎల్ఆర్ కళ్యాణ మండపంలో Nellore rural private school association ఆధ్వర్యంలో ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి హాజరై పలువురు ఉపాధ్యాయులను సన్మానించారు. ఈ వేడుకలకు ఉపాధ్యాయులు, ఉపాధ్యాయునీలు, మాజీ మేయర్ భానుశ్రీ, టీడీపీ నాయకులు, కార్యకర్తలు హాజరయ్యారు. మాగుంట లేఅవుట్లోని హెచ్ఎల్ఆర్ కళ్యాణ మండపంలో Nellore rural private school association ఆధ్వర్యంలో ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి హాజరై పలువురు ఉపాధ్యాయులను సన్మానించారు. ఈ వేడుకలకు ఉపాధ్యాయులు, ఉపాధ్యాయునీలు, మాజీ మేయర్ భానుశ్రీ, టీడీపీ నాయకులు, కార్యకర్తలు హాజరయ్యారు.
ఉత్తమ సేవలు అందించినందుకు గాను మరి ఉపాధ్యాయులు సన్మానించడం జరుగుతుంది. మీ సన్మానాలు స్వీకరించవచ్చండి. దయచేసి సన్మానం అయిపోయిన తర్వాత కిందకి దిగవలసిందిగా కోరుతున్నాం. తర్వాత వేదిక మీదకి రావాలి. వర్గాల కోసం ఏర్పాటు చేసిన అన్నా క్యాంటీన్స్ కొరకు కోరారండి. మరి Nellore rural private schools association అందుకు వాళ్ళకి కూడా అందరూ.
నా బిడ్డలు చదివింది కూడా చిన్నప్పుడు బడ్జెట్ స్కూల్లోనే, శాంతినికేతన్ స్కూల్లో, మిలిటరీ కాలనీలో నా బిడ్డలు చదువుకున్న పరిస్థితి. కాబట్టి ఆ బాధలు కష్టాలు నాకు పూర్తిగా తెలుసు. అంతేకాకుండా మూడు సార్లు ఎన్నికల్లో నేను పోటీ చేస్తే రెండు సార్లు ఒక పార్టీలో పోటీ చేశా, ఒకసారి ఒక పార్టీలో పోటీ చేశా, మూడు సార్లు కూడా బడ్జెట్ స్కూళ్ళ యాజమాన్యాలు, టీచర్లు, అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బంది నాకు అండగా నిలబడ్డారు. ఆ విశ్వాసం ఎప్పటికీ మీ పక్క ఉంటుందని చెప్పని కూడా తెలియజేసుకుంటూ, అంతేకాకుండా ఓ శాసనసభ్యుడిగా నేను నామినేషన్ వేయాలన్నా, ఇతరత్ర కార్యక్రమాలు చేయాలన్నా ఫస్ట్ నేను గుడికి వెళ్ళను. ఫస్ట్ వెళ్ళేది నా కన్న తల్లి కాళ్ళకి దండం పెట్టి ఆ తర్వాతే దేవస్థానానికి వెళతా. ఇది నా అలవాటు. కానీ దురదృష్టం మూడోసారి ఎన్నికల సమయానికి నా తల్లి ప్రాణాలతో లేదు. ఈరోజు నా తల్లిదండ్రుల కాళ్ళ దండం పెట్టాలన్నా వాళ్ళు ప్రాణాలతో లేరు. అందుకే ప్రతినిత్యం నా ఇంట్లో నేను బయలుదేరేటప్పుడు మొట్టమొదటగా నా కన్న తల్లి ఫోటోకి కాళ్ళకి దండం పెట్టి, ఆ తర్వాత షిరిడి సాయినాథుడి ఫోటోకి దండం పెట్టి, ఆ తర్వాత దేవుడి రూమ్లోకి వెళ్ళి ముక్కోడి దేవతలను ప్రార్థించి వచ్చే అలవాటు ఉంది. కాబట్టి చిన్న బిడ్డలారా, మీరందరూ అర్థం చేసుకోండి. మనకి ఇష్టమైన హీరోలు చాలా మంది ఉండొచ్చు, సినిమా హీరోలు, క్రికెట్ హీరోలు ఉండొచ్చు, తప్పులేదు. సినిమా హీరోలు మనకు మంచి ఎంజాయ్మెంట్ ఇస్తారు, క్రీడాకారులు దేశానికి గర్వకారణం. కానీ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ప్రతి బిడ్డ జీవితంలో రియల్ హీరోలు ఇద్దరే.
ఒకటి, తమ ప్రాణాలను సైతం పణంగా పెట్టి తమ బిడ్డలకి తమ కుటుంబాలకి దూరంగా ఉంటూ సియోచిన్ కొండ ప్రాంతాల్లో ఎముకలు వణికించే చలిలో శత్రు దేశాల బారి నుంచి దేశాన్ని కాపాడుతూ దినం దినం మా కణం కణం దేశమాతకే సమర్పణ అంటూ తమ జీవితాల్ని మన కోసం, మన సంతోషం కోసం, మన సంక్షేమం కోసం, మన దేశ రక్షణ కోసం వాళ్ళ ప్రాణాలను పణంగా పెట్టి ఆ యొక్క వాళ్ళ బలిదానంతో నిరంతరం కంటికి రెప్పలా కాపాడుకునే మిలిటరీ ప్రతి ఒక్కరికి హీరోలు. రెండో హీరోలు ఎవరంటే తల్లిదండ్రే. ఎందుకంటే తల్లిదండ్రులు ఏ విధంగా ఉంటారంటే బిడ్డలు పెరిగి పెద్ద అయిన తర్వాత వాళ్ళు చూస్తారో లేదో కూడా తెలియదు. కానీ నా బిడ్డ బాగుండాలా, నా బిడ్డ కడుపు నిండా తిండి తినాలా, నా బిడ్డకి మంచి డ్రెస్సులు ఇవ్వాలా, నా బిడ్డకి తాము ఆకలితో ఉండి తాము ఇబ్బందుల్లో ఉన్న తమ కన్నీటి బాధల్ని కళ్ళల్లోనే ఇముడుకుంటూ బయటి మాత్రం చిక్కటి చిరునవ్వుతో ఆ యొక్క బిడ్డల భవిష్యత్తు కోసం బంగారు బాటలు వేసే హీరోలు తల్లిదండ్రులు. కాబట్టి మనకు ఎవరైనా హీరోలంటే దేశాన్ని రక్షించే సైనికులు, మనకి జన్మనిచ్చి పెంచి పోషించి మన సంతోషం కోసం మన ఆనందం కోసం తాము మొత్తం కష్టాలు పడి మన కోసం పనిచేసే తల్లిదండ్రులు. వీరిద్దరిని ఎప్పటికీ మర్చిపోవద్దని కోరుకుంటూ మిగతా బిడ్డలు కూడా ఈ రోజు నుంచే తల్లిదండ్రి కాళ్ళకి దండం పెట్టడం అలవాటు చేసుకోమని చెప్తూ మీ అందరి వద్ద సెలవు తీసుకుంటూ రెండు సమస్యలు మన వాళ్ళు చెప్పడం జరిగింది. ఆ హెల్త్ కార్డ్ ఇష్యూ నాకు అది అర్థం కాలేదు. అధికారులతో మాట్లాడి ఆ తర్వాత సాధ్యాసాధ్యాలు పరిశీలించి నిర్ణయం తీసుకుంటాం. రెండోది ఇళ్ల స్థలాలు చిన్న చిన్న ఉపాధ్యాయులకి అని చెప్పారు. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రతి ఒక్కరు కూడా ఇంటి స్థలం ఇవ్వాలని ఆలోచన చేసి గైడ్ లైన్స్ రూపొందిస్తూ ఉన్నారు. అది త్వరలోనే గైడ్ లైన్స్ వస్తాయి. ఆ గైడ్ లైన్స్ వచ్చినప్పుడు ఏదైతే సొంత ఇంటి స్థలాలు లేని వారందరికీ ఇళ్ల స్థలాలు ఇచ్చే కార్యక్రమం భాగంగా ఈ యొక్క ప్రైవేట్ స్కూల్ యాజమాన్యంతో మాట్లాడి మీ వద్ద దరఖాస్తు తీసుకుని దాని అధికారుల చేత వెరిఫై చేయించి ఎవరికైతే సొంత ఇంటి స్థలం లేదో వారికి సొంత స్థలం ఇప్పించే బాధ్యత స్థానిక ఎమ్మెల్యేగా నేను తీసుకుంటానని చెప్పని మాట ఇస్తూ.